Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన నూట ఇరవై ఆరు రెండవ చరణాన్ని మనం చూస్తే, మనము కలగనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. సియోనుకు తిరిగి వచ్చినప్పుడు కలిగేటువంటి ఆశీర్వాదాల గురించి ఇక్కడ కీర్తనలో రాయబడింది. ఇక్కడ అంటున్నాడు, మనము చెరలో ఉన్నప్పుడు మనం బయటకు వస్తామా? అసలు మన జీవితాలు వెలుగును చూస్తాయా? ఈ చీకటిలోనే, ఈ శ్రమలోనే, ఈ ఇబ్బందులోనే, ఈ యొక్క ఇక్కట్లోనే మగ్గిపోవాలా అని వారు బాధతో ఉన్నారు. అయితే ఎప్పుడైతే ప్రభు వారిని బయటికి విడిపించాడో, వారి మొరలు విని, వారి ప్రార్థనను విని వారు అంటున్నారు, మనము కలగలిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను. ఇది నిజమైనటువంటి నవ్వు. దేవుడు ఎవరి హృదయాలనైతే వెలిగిస్తాడో, ఎవరి హృదయాలైతే వెలుగుతో ప్రకాశించబడతాయో, నేను నిజమైన వెలుగుని అని ప్రభువు చెప్పాడు. దేవుడు అనగా దివ్యతి ఇతి దేవహ అన్నారు. దేవుడు వెలుగై ఉన్నటువంటి వాడు, వెలుగునిచ్చేటువంటి వాడు. దేవుడు మన జీవితాల్ని వెలిగించేటువంటి వాడు. నిత్య జీవపు వెలుగుగా ఆయన ఈ లోకానికి వచ్చి మనల్ని వెలిగించాడు. కనుకనే మన హృదయాల్లో ఉన్నటువంటి చీకటి పారద్రోలినప్పుడు మనిషి హృదయంలో నిజమైనటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని అనుభవించగలుగుతాడు. చక్కగా అతడు సంతోషించగలుగుతాడు. అతడు హృదయపూర్వకంగా నవ్వగలుగుతాడు. కొంతమంది నవ్వుతారు, ఆ నవ్వులో అపహాస్యం కనబడుతుంది. కొంతమంది నవ్వుతారు, ఆ నవ్వులో హేళన కనబడుతుంది. కొంతమంది నవ్వుతారు, ఆ నవ్వులో మనకి రకరకాలైనటువంటి అర్థాలు మనకి కనబడుతూ ఉంటాయి. మనం చూస్తే ఈ రీతిగా రకరకాల నవ్వులు లోకంలో మనకి కనబడుతున్నాయి. కానీ ఎవరైతే క్రీస్తు యొక్క చెర నుంచి విడిపించబడతారో, క్రీస్తు యొక్క ప్రేమ వారి హృదయంలో ఉంటుందో, క్రీస్తుని వారి హృదయాల్లో కలిగి ఉంటారో, వారి జీవితాలు సంతోషముతో ఆనందముతో ప్రజ్వలిల్లుతుంటాయి. నిజమైనటువంటి సంతోషము, నిజమైనటువంటి ఆనందము వారి హృదయాలు. అందుకనే అన్యజనులు చెప్పుకుంటూ ఉన్నారు, వీరి దేవుడు గొప్పవాడు, వీరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేశాడు అని చెప్పి అన్యజనులు నిన్ను గూర్చి, నీ దేవుని యొక్క మహాత్యమును గూర్చి వారు చెప్పుకుంటారు. నీ హృదయంలో ఉన్నటువంటి నవ్వును చూచి, నువ్వు పడుతున్నటువంటి సంతోషాన్ని బట్టి నీవు దేవుణ్ణి కలిగి ఆనందించగలుగుతున్నావా, లేక విచారవదనంతోనే జీవిస్తూ ఉన్నావా? కొంతమంది జీవితాల్లో ఏదో పోగొట్టుకున్నట్లుగా, ఏదో కోల్పోయినట్లుగా, ఇంకెన్నడూ బాధతో దుఃఖంతో ఉన్నట్లుగా వారు కనబడుతూ ఉంటారు. దేవుణ్ణి కలిగి ఉన్నామని అంటారు, కానీ వారు దేవుణ్ణి కలిగి లేము అన్నట్లుగా వారి యొక్క జీవన శైలి కనబడుతూ ఉంది. ఏ విషయాన్ని గురించి బాధపడుతూ ఉన్నావు? ఏ విషయాన్ని గురించి భీతి చెందుతూ ఉన్నావు? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన సన్నిధికి నీవు వచ్చినప్పుడు, సియోనుకు తిరిగి వచ్చినప్పుడు, చెరలో నుంచి మనం విడుదల పొందినప్పుడు మన జీవితాలు కలకనినటువంటి వాటిగా ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు చెర నుంచి బయటికి వస్తావో, పాపపు బంధకాల నుంచి బయటకు వస్తావో, హృదయం అంతా ప్రభువుతో నింపబడి ఉంటుందో, హృదయంలో ప్రభువుకు స్థానం ఇస్తావో, హృదయంలో పరిశుద్ధాత్మ దేవుని నింపుదల ఎప్పుడైతే నీ హృదయంలో కలుగుతుందో అప్పుడు నీ జీవితము పరిపక్వమైనటువంటి సంతోషము, ఆనందము అనుభవించగలుగుతావు. ఈ లోకములో అన్నీ ఉన్నప్పుడు ఆనందం కాదు. అందుకనే భక్తుడు హబక్కూకు అంటాడు, శాలలో పశువులు లేకున్నా, చేనులో పైరు పండకపోయినా నా రక్షణకర్త యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. ఎక్కడిది ఆనందం? ప్రభు ఇచ్చేటువంటి ఆనందం, రక్షణతో నింపబడినటువంటి ఆనందం. కనుక మన నోటి నిండా దేవుడు నవ్వు ఇంచేటువంటి వాడు, మన హృదయమును ఆనందగానముతో నింపేటువంటి ప్రభువుకి నిన్ను అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు. మేము కలగనున్నటువంటి వారుగా మా జీవితాలు ఈ సమస్య నుంచి, ఈ ఇబ్బందుల నుంచి గట్టెక్కగలవా అనుకున్నాం, కానీ నీ వాటి నుంచి విడిపించి మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ ప్రేమకై, నీ కృపకై స్తుతులు చెల్లిస్తూ ఏమి అర్పించగలం స్వామి, మమ్మల్ని మేముగా నీ పాదాల దగ్గర సమర్పించుకొనిచున్నాం. నీ సన్నిధి మాతో ఉంచి నిండారుగా దీవించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.